రవి మావోడి పుట్టినరోజు సందర్భంగా
వెరీ గుడ్. పుట్టినరోజు చిన్న మహోన్నత.
మహోన్నత్.
ఏయ్ మన ట్వంటీ సిక్స్ జనవరి రోజు పెట్టినాం కదా మనం, అందుకే నేను కూడా మీకు రెండు చెట్లు కదా, నేను కూడా ఈ చెట్టు కూడా మీకు ఇస్తాను. దీంతో పాటు ఈ రామతులసి చెట్టు పెడతారా?
ఓకే, పెడతాం.
ఓకే చూడండి, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అంటే ఈరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఈ రామతుల చెట్టు వాళ్ళకు మేము మరి గిఫ్ట్ గిఫ్ట్ ఈ రామతుల చెట్టు మీదకి కదా. వెరీ గుడ్ పా, ఇది రావాలి పా ఇక అది మహోన్నత పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రుల కోరిక మేరకు, వాని కోరిక మేరకు ఆ రోజు నేను ఖచ్చితంగా నా పుట్టినరోజు రెండు చెట్లు పెడతాను అన్నాడు.
లేదు లేదు పెడతాం.
మరి ఇప్పుడు నాలుగు మూడు చెట్లు పెడతాను చూడండి. ఒకటి జామ చెట్టు, ఒకటి ఇదేం చెట్టు, కానుగ చెట్టు, అది ఇది ఎండిపోయిన పచ్చి ఉన్నాయి, దీన్ని బతికించాలి వానికి.
నాలుగు
అందుకే ఇది ఒక అగ్ని పరిస్థితి, రామతుల చెట్టు అండి.
రామ
ఓకే ఇదండి ఇది ఇది మా ఇల్లు. ఒకటి వాళ్ళ ఇంటికి ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ పుట్టినరోజు పండుగ అయినా మరియు పెళ్లి రోజు అయినా లేదా ఏ రోజైనా కానీ ఊరు మొత్తం చెట్లతో నిండాలి. ఏ చెట్టు అంటే అమూల్యమైన చెట్టు, మందమైన చెట్టు. జామైన ఏం లేదు, నల్లతమైన ఏం లేదు. మరి ఇది మాన్నత అనేది ఇల్లు అన్నమాట. చూడండి, ఇది ఒకరు వాళ్ళ తాత కూర్చున్నాడు, వాళ్ళ నాన్న అది. ఓకే, గడప ఎక్కడ నాకు చూపి చూపిస్తే గడప ఇస్తే నేను ఇస్తాం. ఇటు ఎక్కడ పెడతావు?
వాడు పెడతాం.
పెట్టుకో. ఏం జామ చెట్టు కానీ దాన్ని ఉపయోగించుకోలే. ఇట్లా అర్థమైంది. ఇట్లా లొకేషన్ చేసి ఇది అండి. ఈ మామూలు వాళ్ళ తాతయ్య, వాళ్ళ నానమ్మ, వాళ్ళ ఇల్లు ఇదన్నమాట. ఇంత విశాలంగా ఉన్న చెట్లు ఉన్న
గీరా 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 బట్రా
అంటే చేసేసుకో. నేను చెప్పు, ఇంకెక్కడ చెప్పు.
ఈరోజు మళ్ళా
మంచిగా
అంగేసుకున్నారా?
నువ్వు
సరే అంగేసుకున్నారా?
మన పుట్టినరోజుకు చెట్లు పెడతాను, నీ నీళ్ళు పోతావా?
నీళ్ళ ఎందుకు?
చెట్టు మంచిదేనా?
మంచిగానే మంచిగా.
ఏ వాస్తవం తప్పు ఉండదు, మంచిగా ఉండదా? పోతున్నావు ఇటు ఇట్లా పెద్దమ్మ ఇట్లా నిన్నే ఇటు ఇట్లా. అరే మీ మామనది గారు పుట్టినరోజు చెట్టు పెడతాడు, నువ్వు అటు మీరు ఉండవా సార్? నువ్వు మనం పెట్టిస్తావా? ఇదండి గుడ్. కావాలే. ఒకటి రెండు మూడు ఒక ఒకటి వాడు కారం చెట్టు పెట్టు, ఇలా జామ చెట్టు పెట్టి వాడు కారం చెట్టు ఇది తొందర ఇది.
రెండు అయినా.
మంచిగా చదువుకో, అంగేసుకో, చాలేదా అంగేసుకో ఇట్లా.
ఏం చేస్తారా?
ఇది తీసుకురా ఫస్ట్ పెద్ద పెద్ద దిక్కురా మళ్ళీ.
లెక్క చేయకుండా పోతాను. ఇందిరమ్మ
పోతున్నా భయం భయం.
ఇందిరమ్మ అచ్చ లెక్క చేయకూడదు. ఇందిరమ్మ నిలబడుతుందా?
అటుది ఆడ మధ్యన
నిలబడదు, నిలబడదు.
ఇటు ఇట్లా
ఇందిరమ్మ నిలబడదు. ఇక
ఆ చెట్టు చెప్పరా,
ఇందిరమ్మ నిలబడితే ఆల్చమా ఇద్దరు నిలబడదు.
దాన్ని తీసుకురా. ఇదా ఈ చెట్టు పెట్టు. ఇది ఆరిపోయి దగ్గర ఏ వద్దా చూడు చూడు కాండం పచ్చిగుంది అంతే పెట్టు.
పచ్చగా ఉన్నది బెటర్ అదే విడిపోయినట్టున్నదని
ఏంటి పోలే ఎండిపోయిందని పచ్చి వాడు చూస్తగా మనకి అగ్ని పరీక్ష.
నీళ్ళు పోతే
ఇక రోజు నీళ్ళు పోతే పచ్చని ఉందమ్మా, నీరు వస్తుంది.
నీళ్ళు వస్తుంది నీళ్ళు
ఈ చె ఇంటి ముందు చెట్టు ఉండొచ్చు, దీనికి ఏం తప్పు కాదు. ఇలా ఇలా ఇళ్ళ పని మట్టి పుడుపురా,
మూత మర్చిపో.
మట్టి పుడు చిన్న పుడు చెప్పులిప్పు
చెప్పులు ఇచ్చి చిన్నగా చెప్పులు చిన్నగా
చల్లద్దా
మా చేతి మంచిగా రాదురా, మట్టి వస్తలేదు. జరుగు, నీళ్ళు పోయి
ఇట్రా ఇట్రా చాలు చాలు ఇట్రా ఇట్రా చాలు రావే ఇట్రా నాన్న. వెరీ గుడ్ సార్ ఇట్రా ఇట్రా. వీళ్ళ అమ్మగారు పనికి పోయిరండి, అయినా కానీ వీడు చెట్టు పెడితే పుట్టినరోజు అని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ నానమ్మ వాళ్ళ తాత వస్తారు. ఈ మూడు చెట్లు కానగ చెట్లు, ఇది చనిపోయింది ఏదో ఏదో ఉంది అనగా పచ్చిగా ఉన్నది, దాన్ని వేస్తారు. రోజు నీ నీరు పోతే బతుకుతుంది. చల్లదురా అట్టునే కదా నీళ్ళు పోయి నువ్వు నీ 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 చేత పోయిరా ఆ చెట్టు పోయి చిన్నగా
పోయి చెట్టు పోయిరా, చెట్టు పోయి.
చెట్టుకు పోయి చెట్టుకు పోయి వంగబడు వంగబడుతుంది
పోయి. ఇట్రా
అట్లా
అటు చూడు.
పోయి రెండు జగ్గుతాను పోయి పోయి పోయి
పోయి రెండు పోయి మళ్ళీ చెప్తుంది కానీ.
పోయి ఫోటోలు పోయి
ఇది అండి.
పోయి.
మీరు పోయి చిరు నువ్వు పోయి మీరు పోయి వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతకి,
ఇగో కాబట్టి
వాళ్ళ తాత. ఇది అండి ప్రతి కుటుంబంలో ప్రేరణ కలగాలి, మంచి విలువైన చెట్లు. ఇది మళ్ళీ ఆ చెట్టు దగ్గర బాగా ఏం కాదు, రోజు నీళ్ళు పోయి తాత. ఈ చెట్టు మంచి చెట్టు మంచిగా ఉండాలి. ఈ చెట్టు లాగానే మనం ఎదగాలి, మన పిల్లలు ఎదగాలి, అందరూ మంచిగా ఉండాలి. అప్పుడు రోజుకు ఒకసారి ఇట్లా చెట్లు ఇట్లా చెట్లు అందరు పట్టుకో చెట్టు చెట్టు మీ నాన్నతోని మీ అమ్మతోని ఇట్లా పట్టుకో ఇట్లా
పోయమ్మా
అడుగురు గిటు ఇటు ఇటు చూడు గిటు గిటు
ఇటు ముఖం పెట్టమ్మా.
తాత చేయి పెట్టే నిలువై.
జరగమ్మా జరుగు జరగ జరుగు.
జరుగుతా
ఓకే నిలువై నిలువై నిలువై
లోటు
లోటా
నిలువై. మనం ఫస్ట్ మా మనిషి ఒకరు పోయి నాన్నకి
అయిపోతుంది.
వెరీ గుడ్. నువ్వై నువ్వై లక్ష్మి
అవును.
పోయి. ఇది అన్ని మనిషి ప్రతి కుటుంబంలో ప్రతి దానిలో ప్రేరణ కలగాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ చెట్టుని పెట్టాలి. ఇది ఇది కూడా తాత ఇట్లా కానుగ చెట్టు ఇంటికి ఎదురు ఏం కాదు. కానుగ చెట్టు ఇంట్లో ఉండడం చాలా మంచిది.
చెట్లను నరికి పాపం, ఇంటి మీద పోకుండా కొమ్మలు నరుక్కోవాలి కానీ చెట్లను నరకొద్దు. యాప చెట్టు ఉన్నందుకే మీకు మంచి ఆరోగ్యంగా ఉంటారు. చెట్టుకి అడుగుల మట్టిది
ఓకే.
కొంచెం చూడు, ఇప్పుడు పెట్టు మట్టి పుడుగు చేలు. నాలుగు ఉన్నాయి, నాలుగు ఐదు అమ్మ నాన్న పోతుంది. ఆ చెట్టుకు చూడండి, మేము గిఫ్ట్కి ఇచ్చినాం. ఇదో ఆ చెట్టు వరకు ఇది మేము మహోన్నతకు ఈ కుటుంబానికి ఈ రామతుల చెట్టు ఇచ్చినాం అనమాట.
అదే
ఒక మంచి నేను చెప్తా, చూపిస్తా.
హలో
నీళ్ళు నీళ్ళున్నా కానీ పోయేస్తాను.
దూరం రా.
ఏం రాదు కానీ పెట్టు, పెట్టు, అది ఇలా తీసాను పెట్టు.
జరుగు జరుగు నువ్వేరా జరుగు.
నువ్వు జరుగున్నాను ఇటు ఇటు ఇట్లా
పెట్టాలా?
ఏరుకోటయా?
నేను కూడా నేను కూడా ఉత్తర నేను కూడా నీళ్ళు పోయి రోజు
పెట్టు పెట్టు లోపలికి.
ఇటు పక్కకి రా, పోయి పోయి నీళ్ళు పోయి పోయి ఇటారా నేను రాసమంటుంది రా. పోయి పో. నాలుగు చెట్లు పెట్టినావు, నీళ్ళు పోస్తావా? పక్క పక్క పొత్త అది పోతారా?
వస్తాం వస్తాం, కాపాడతాం.
కాపాడతారా? ఆహా, మంచిగా చెట్లను కాపాడతారు.
చెట్లను చెట్లను కాపాడతాం ఎప్పటికీ.
కాపాడాలని ఉద్దేశంతోనే వీళ్ళంటే లొకేషన్ చేయి. అక్కడ పెట్టి ఇట్లా. వెరీ గుడ్. ఇట్లా కదా వెరీ గుడ్, thanks తాత. హలో నాకు వెరీ గుడ్. హలో అమ్మ, హలో వెరీ గుడ్. నాలుగు చెట్లు పెట్టారు, అంటే మూడు చెట్లే పెట్టారు మనకు. చిన్న ఇచ్చింది అసలు లెక్కలేదండి. ఈ మూడు చెట్లు మీరు బర్త్డే సందర్భంగా పెట్టారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లను పండుగలో పెట్టుకోవచ్చా తాత? పెట్టుకోవచ్చా? నువ్వు చెప్పు, పెట్టుకోవచ్చా తాత?
పెట్టుకోవచ్చు.
చెట్లతో మంచి ఉపయోగం ఉన్నదా? అగ్గో చెట్లతో ఉపయోగం ఉందంటే ఈ కుటుంబం చెప్తారు. ఈయన కూడా ముందు వచ్చిండు. ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో ఉన్న వాళ్ళ వాళ్ళు కానుగ చెట్టు అయినా, మర్రి చెట్టు అన్నా, తుమ్మ చెట్టు అన్నా, ఈత చెట్టు అన్నా, లేక నల్ల తుమ్మ చెట్టు అన్నా, రావి చెట్టు అన్నా, ఏదన్నా వేప చెట్టు అన్నా, జామ చెట్టు అన్నా, అమూల్యమైన చెట్లు పెట్టండి. ఏదో తుత్తూరు పిల్లలని చెట్లు పెట్టకండి, మంచి చెట్లు పెట్టండి. ఈ యొక్క భారతదేశాన్ని నవ భారతదేశంగా ఈ చెట్లతో రూపుమార్చే అవకాశం ఉంది. ఈ ఐనోపుర కానీ, ఈ యొక్క పర్యావరణం కానీ, ప్లాస్టిక్ కానీ, మత్తు పానీయాలు కానీ ఈ సమాజాన్ని కొత్తగా రూపుదిద్దే అవకాశం ఉంది. కానీ అందరూ నడుము కట్టుకొని మంచి ఆయుర్వేదాత్మకంగా వృద్ధించాలని మీ సెలవు తీసుకుంటూ, ఇలా ఒకసారి సెలవు తీసుకుంటూ దండం పెట్టాం కదా, సెలవు తీసుకుని మీ నుండి సెలవు తీసుకుంటున్నానండి. సంతోషము. హ్యాపీ బర్త్డే నాన్న.
Thank thanks.
thanks అని చెప్పు.
Thanks.
Very good.